ఇంద్రగంటి అశ్విన్ కుమార్ మాట్లాడుతూ, మాదారం గ్రామం, ఊరుకొండ మండలం, నాగర్ కర్నూలు జిల్లా. నేను ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు శ్రీ సరస్వతి విద్యా మందిర్ మాదారం పాఠశాలలో చదువుకున్నాను. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు కేజీబీవి ఊరుకొండ పాఠశాలలో చదువుకున్నాను. పాలిశెట్టిపాలెం కళాశాలలో చదువుతున్నాను. ఇప్పుడు అగ్రిసెట్ ఆరవ ర్యాంక్ సాధించాను. రోజుకు పద్నాలుగు నుండి పదిహేను గంటలు కష్టపడి చదువుకున్నాను. మా అమ్మ నాన్నలు వ్యవసాయం పనులు చేస్తూ నన్ను చదివించారు. వాళ్ళ కష్టం చూడలేని నేను అగ్రికల్చర్ ఆఫీసర్ని కావాలని పట్టుదలతో ఈ ర్యాంక్ సాధించాను అని ఇంద్రగంటి అశ్విన్ కుమార్ తెలియజేశారు.